Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మీ Ramjyothi ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. మరి మీతో మాట్లాడాలని మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి రెసిపీ ఏంటంటే నాటుకోడి కర్రీ అండి. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక కేజీ నాటుకోడి తీసుకుని మరి చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మరి క్లీన్గా నాలుగైదు సార్లు మరి దాన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసేసుకుందాము. అలాగే స్టవ్ అంటించి మరి కుక్కర్ పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసుకున్నాక మరి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాము. మరి అవి కూడా వేగినాక మరి చక్కగా క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాం కదండి చికెన్ ముక్కలు, అవి కూడా వేసేసుకుందాము. మరి ఈ నాటుకోడి పులుసులో వాటర్ అనేది తక్కువగా ఉంటుంది, చూసుకుంటూ వేపుకుందామండి. మరి ఉన్న వాటర్ కూడా ఎగిరిపోయినాక మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడిపెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకుందాము. అప్పటికప్పుడు ఆడి పెట్టుకున్న పేస్ట్ అయితే కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మనం ఫ్రిడ్జ్లో ఒకసారి ఆడి పెట్టుకుంటాం కదా, అది కాకోకుండా మీకు వీలైతే ఇలా ట్రై చేయండి అప్పటికప్పుడు ఆడుకునేలాగా. అలాగే టేస్టీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. మరి కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. మరి ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఒక్కసారి వేపుకుందామండి. అలాగే ఏగిపోయినాక మరి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాము. ఈ టమాటా ముక్కలు అనేది చక్కగా గ్రేవీ వస్తుందండి. అందుకని నేను ఎక్కువగా కాదండి, ఒక టమాటా కానీ రెండు టమాటాలు కానీ వేస్తాను. టమాటా వేసినప్పుడు మరి గసగసాల పేస్ట్ కానీ జీడిపప్పు పేస్ట్ కానీ వేయనండి, ఎందుకంటే ఇదే మనకి గ్రేవీ వచ్చేస్తుంది. మరి కూర కూడా చక్కగా పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే మరి టమాటా ముక్క చూడండి అస్సలు కనపడతలేదు. మరి అది కూడా ఎగిరిపోయినాక టేస్టీకి సరిపడా కారం కూడా వేసుకుందాము. మరి కారం వేసుకున్నాక ఒకసారి అటు ఇటు కలుపుకుందామండి. ఈలోగా నేను కర్రీ వండుతుంటే మా పాప మరి గారెలకి ప్రిపేర్ చేసేసిందండి. మరి చక్కగా పిండి రుబ్బేసి మరి సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసింది. మరి అలాగే అల్లము మరి పచ్చిమిరపకాయ కరివేపాకు మిక్సీ ఆడేసి మరి పిండిలో అయితే కలిపేసిందండి.
చక్కగా మరి సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసింది. మరి అలాగే పొయ్యి మీద బాండీ పెట్టేసేసి తగినంత ఆయిల్ వేసింది. ఆయిల్ వేడెక్కాక మరి గారెలు కూడా చక్కగా చిట్టు చిట్టు గారెలు చాలా బాగున్నాయండి వేసింది. నేను ఈలోగా మరి కారం వేసినాక కొంచెం వేగినాక మరి ముక్కకు సరిపడా వాటర్ వేసేసి ఇసులు పెట్టేశానండి. చూడండి చక్కగా వేసేసింది. వేస్తుంటే పక్కన నాకు చాలా సంతోషం వేసింది లోపల, ఎందుకంటే గారెలు వేయటం నాకు ఇంతవరకు రాదండి. మా అమ్మాయి భలే నేర్చేసుకుని వేసేసింది. మరి గారె కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చక్కగా ఉడికింది, ఏగింది, చాలా బాగా నేర్చేసుకుంది. అలాగే నేను మరి విజిల్ ఒక ఆరేడు విజిల్స్ వచ్చేదాకా మరి కుక్కర్ పొయ్యి మీద ఉంచేసినాక స్టవ్ అయితే కట్టేసాను. మరి ప్రెషర్ పోయినాక మరి కుక్కర్ మూత అయితే తీసేసి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసాను. అలాగే మసాలా కూడా ఒక స్పూన్ వేసానండి. మసాలా కూడా నేను ఇంట్లో ఆడుకునే మసాలా వేస్తానండి, చాలా బాగుంటుంది. మరి ప్రతి వీడియోలో చెప్తున్నాను, మసాలా కూడా నేను ఎలా ఆడానో మన ఛానల్లో ఉంటుంది చూడండి. వేసినాక కొంచెం ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చానండి. అలాగే ఉడికినాక కొద్దిగా పులుసు పులుసుగా ఉండగానే దింపేసాను, ఎందుకంటే గారెల్లో మరి పులుసుగా ఉంటేనే బాగుంటుంది, అందుకని దింపేసాను. మరి వేరే బాండీలో అయితే వేసేసుకున్నాను. చూడండి చక్కగా కారం ఉప్పు మసాలా చక్కగా పట్టింది ముక్కకి, చాలా అంటే చాలా బాగుంది. అలాగే గారి కూడా చాలా బాగుంది. గారి ఇటు చికెను అన్నట్టు ఈరోజు మా అయాన్ బర్త్డే అండి, అందుకనే స్పెషల్గా చికెన్ కర్రీ వండి గారెలు వేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇప్పుడు వరకు మా వీడియో చూసినందుకు thank you friends.
కొట్టమ్మా, కొట్టు కొట్టు, హ్యాపీ బర్త్డే కొట్టు.